Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో గల ఎలిగందల గ్రామంలో మాజీ ఉప సర్పంచ్ బోనాల నరేష్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. నరేష్ అనంతరం మాట్లాడుతూ గతంలో నేను ఉప సర్పంచ్గా సేవలు అందించానని, ప్రస్తుతం సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నానని, ఎన్నికల్లో గ్రామ ప్రజల మద్దతు కోరుచున్నాను. సర్పంచ్గా ప్రజల సేవ చేసే అవకాశం కల్పించాలని, ప్రత్యేకంగా నిధులు తీసుకువచ్చి గ్రామానికి అభివృద్ధికి తన వంతు సేవలు అందిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
నా పేరు బోనాల నరేష్, ఎలగందుల గ్రామం. నేను ఇప్పుడు సర్పంచ్గా పోటీకి అభ్యర్థిగా పోటీ చేసినాను. గతంలో ఇద్దరు రెండు రెండు సార్లు చేసిర్రు గత మాజీ ప్రజాప్రతినిధులు. వాళ్ళు చేసింది ఏం లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడు కూడా మన వచ్చేసి NRGS fund, సెక్రియేషన్ షెడ్ కానీ, శ్మశాన వాటిక కానీ, సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి వచ్చినాయి, బీజేపీ పార్టీ తరఫున వచ్చినాయి. ఇప్పుడు నేను పోటీ చేసింది కూడా బీజేపీ పార్టీ తరఫునే నేను పోటీ చేసిన. ఇంకొక విషయం ఏంటంటే ఎలిగందల్లో గతంలో డెవలప్మెంట్ ఎలాంటిది లేకుండా అందరినీ ఏమడిగినా అంటే ఒక్కసారి నాకు కొత్త ఉంది, ఒకసారి నాకు గతంలో ఉప సర్పంచ్ చేసిన అనుభవం ఉంది, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని ప్రజలను కోరుకున్నాను. వల్ల ఎంపీ గారైన సెంట్రల్ మినిస్టర్ గారైన బండి సంజయ్ గారి చొరవ వల్ల ఎలిగందలో కానీ ఎక్కడ ఏ గ్రామ పంచాయతీలో గెలిచినా ప్రతి అభ్యర్థికి బీజేపీ తరఫున పార్టీ తరఫున గెలిపిస్తే 10 లక్షల రూపాయలు ఫండ్ రిలీజ్ చేస్తా అని చెప్పి సెంట్రల్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. దాని విషయం కూడా గ్రామ ప్రజలు దృష్టిలో పెట్టుకొని మాకు ఒక్కసారి కొత్తగా అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. గతంలో కాకుండా ఇప్పుడు ఉన్న డెవలప్మెంట్ ఎలాంటి డెవలప్మెంట్ అవుతుంది, గతంలో ఉన్న డెవలప్మెంట్ ఏంది, ఇప్పుడు కొత్తగా ఇస్తే డెవలప్మెంట్ ఎలా అవుతుంది, గ్రామానికి సంబంధించింది, నీటికి సంబంధించింది కానీ, వీధి దీపాలకు సంబంధించింది కానీ ప్రతి ఒక్కటి కానీ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన బీజేపీ పార్టీకి సంబంధించిందే, బీజేపీ పార్టీ నుండి వచ్చినాయే. ఇవాళ గ్రామ పంచాయతీ నుండి మూడు ఎక్కడ గ్రామ పంచాయతీ ఫండ్ మరిపోతుందన్న ఆలోచన కొద్దీ ఇవాళ ఉండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎలక్షన్ పెడుతున్నారు, ఫండ్ మారిపోతుంది. 2 సంవత్సరాల నుండి వాళ్ళకు చిత్తశుద్ధి లేదు ఎలక్షన్ పెడదామని. ఇవాళ 3000 కోట్లు ఎక్కడ మరిపోతాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీఎం గారు ఫండ్ మారిపోతుందన్న ఆలోచన కొద్దీ ఇవాళ ఎలక్షన్లు పెడుతున్నారు. 2 సంవత్సరాలు దీన్ని ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా, వీధి దీపాలు లేకుండా ప్రతి విలేజ్లో ఎక్కడ ఒక్క విలేజ్లో కూడా డ్రైనేజీలు ఎక్కడెక్కడనే ఉన్నాయి. 2 సంవత్సరాల నుంచి ప్రత్యేక అధికారికి ఇచ్చి అధికారికి ఎలాంటి లేకుండా వాళ్ళకు వీధి దీపాలకు సంబంధించింది కానీ, నీటికి సంబంధించింది కానీ, ఎలాంటి సర్టిఫికేట్లకు సంబంధించింది కానీ ఎలాంటిది లేకుండా గ్రామ పంచాయతీలో ఉన్నందుకు ఇవాళ చేస్తుర్రు. ఇప్పుడన్నా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ పెట్టినందుకన్నా దీన్ని కొత్తగా మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని గ్రామ ప్రజలు, ఎలగందల్ గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ నా పేరు భువన్ నరేష్, ఎలగందల్ పోటీ చేస్తున్నా.
ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గ్రామ సర్పంచులుగా గెలిపించాలని చెప్పేసి తెలంగాణ ప్రజానీకానికి విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే 2014 నుంచి ఇప్పటి వరకు ఈ 10 సంవత్సరాల, ఈ 15 12 సంవత్సరాల కాలంలో గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతున్నా గ్రామ పంచాయతీలకు ఎలక్షన్లు పెట్టకుండా గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేసింది. పల్లె ప్రగతే దేశానికి ప్రగతి అనే నరేంద్ర మోడీ గారి పిలుపుతోని గ్రామ పంచాయతీలకు అత్యధికమైనటువంటి నిధులు, అవి ఎంఎన్ఆర్జిఎస్ కావచ్చు, లేకపోతే సిసి ఈ మన ఏది డ్రైనేజీ కోసం కానీ, తర్వాత గ్రామంలో చిన్న చిన్న డెవలప్మెంట్ వర్క్ కోసం 15th finance, 14th finance నిధుల ద్వారా గ్రామాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు ఆ గ్రామాలు అభివృద్ధి చెందితేనే ఈ దేశం అభివృద్ధి పదంలో నడుస్తుంది అనే సిద్ధాంతంతో వారు డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ 12 సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామ పంచాయతీలను పూర్తిగా నిర్వీర్యం చేసినాయి. గ్రామ పంచాయతీలకు వచ్చే ఇన్కమ్ సోర్స్ లేకుండా చేసినాయి. ఏమన్నా వస్తున్నాయంటే అవి ఓన్లీ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఆర్థిక సంఘం నిధులు, లేదంటే ఈ ఎంఎన్ఆర్జిఎస్ నిధులు, వీటి ద్వారానే గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులతోనే గ్రామ పంచాయతీల అభివృద్ధి జరుగుతున్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ బలపరిచే అభ్యర్థులను గెలిపిస్తే గ్రామాలు మరింతగా అభివృద్ధి చెందుతాయి. గతంలో గ్రామ సర్పంచులుగా టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారి పార్టీ నాయకులు చేసినటువంటి భూదందాలు, ఇప్పుడు ఈ 2 సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి భూదందాలు, అన్నిటి వలన గ్రామ పంచాయతీలు నిర్వీర్యమై కొంతమంది వ్యక్తుల స్వార్థం కోసం గ్రామ పంచాయతీలు బలి కావడం జరుగుతుంది. కాబట్టి గ్రామ పంచాయతీలు అభివృద్ధి పదంలో నడవాలంటే భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను సర్పంచ్గా గెలిపించాలని చెప్పేసి మేము ఈ కొత్తపల్లి మండలంలోని ప్రజానీకానికి విన్నపం చేస్తున్నాం. తిరుపతి భారతీయ జనతా పార్టీ కొత్తపల్లి మండల శాఖ అధ్యక్షులు.